ఇక్కడ చూస్తున్నారు కదండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. అలాగే ఇక్కడ కూడా గుర్తు చూస్తున్నారా? చూసారండి, ఉన్న పలంగా మనం ఎన్ని నిమ్మకాయలు కోసుకున్నామో కూడా మనం స్క్వీజ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు నిమ్మకాయలు అంటారు కదా, అదనమాట. మొన్న తెంపినవైతే రెగ్యులర్ నిమ్మకాయలు, ఇలా వచ్చే నిమ్మ జ్యూస్ అనేది. సో ఇది 5 to 10 minutes అనేది పడుతుంది అనమాట ఇది చల్లారడానికి. అయితే నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను. అయితే నేను తీసేసుకున్నానండి, కొంచెం పైన పెట్టాను కదా, టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియా, మన ACH gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో టాపిక్ ఏంటో తెలుసా? మన తోటలోనంటే మన మిద్దె తోటలోని నిమ్మకాయలు అయితే చాలా ఎక్కువ వచ్చినాయి అనమాట. ప్రతి వీడియోలో మీకు చూపిస్తాను కదా, ఈరోజు అయితే అవన్నీ కూడా నేను harvest చేసేస్తాను. harvest చేసిన అన్ని నిమ్మకాయలు మనం లాస్ట్ టైం అయితే పచ్చడి పెట్టాను. ఈసారి ఏంటంటే ఎండాకాలం ఇంకా ఉంది కదండి, మనకి స్టోర్ చేద్దాము. ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఎండలోని చక్కగా చల్లగా కలిపేసి ఇవ్వచ్చు. అలాగే మనం ఎప్పటికప్పుడు నిమ్మకాయలు కోసుకొని కలుపుకునే కంటే మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈరోజు ఇవన్నీ కూడా స్క్వీజ్ చేసేసి ఇవన్నీ ఒక బాటిల్లో వేసుకుందాం అని అనుకుంటున్నాను. సో ఆ వీడియో మీకు షేర్ చేస్తాను. సో రండి, ఇప్పుడు మనం నిమ్మకాయలు ఎన్ని ఉన్నాయో చూపిస్తాను, అవన్నీ కూడా ఇప్పుడు harvest చేసేసుకుందాం. ఓకే రండి. ఇక్కడ చూస్తున్నారు కదండి ఎన్ని నిమ్మకాయలు ఉన్నాయో. అలాగే ఇక్కడ కూడా గుర్తు చూస్తున్నారా ఎన్ని నిమ్మకాయలు వేలాడుతున్నాయో. మనకి కనకాంబరం మొక్క అయితే అడ్డొచ్చేస్తుంది. ఇదిగోండి గుత్తులు గుత్తులుగా భలే ఉన్నాయి కదా నిమ్మకాయలు అయితే. ఇదిగోండి ముళ్ళు అయితే ఉన్నాయి, జాగ్రత్తగా కోసుకోవాలి. అబ్బా చూసారా, ఇదిగోండి. సో ఇప్పుడు ఇవన్నీ కూడా మనం harvest చేసేసుకుందాం. ఓకే, అయితే ముందుగా ఈ గుత్తు పలంగా నేను కోసిస్తున్నాను. ఇవన్నీ కొంచెం పెద్దవైపోయినాయి, మనకి ప్రూనింగ్ చేసుకున్నట్టు కూడా ఉంటుంది, అలాగే ఇవన్నీ కోసుకున్నట్టు కూడా ఉంటుంది. నిజంగా ఎంత హ్యాపీ కదండి ఇలాగా మనం గుత్తు పలంగా ఇలా నిమ్మకాయలు కోసుకున్నా. నిమ్మకాయలే కాదండి, ఎలాంటి ఫ్రూట్స్ ఎలాంటి వెజిటబుల్స్ కోసుకున్నా సరే మనకి అదొక ఆనందం అనమాట, చెప్పలేని ఆనందం అది. ఇవి కూడా అయిపోయినాయి. సో ఇవి కూడా కోసేస్తున్నాం. ఈ పూత ఖాతా అయిపోయిన తర్వాత మనం చెట్టు అంతా కూడా చక్కగా ప్రూన్ చేసేసుకోవాలన్నమాట. ప్రూన్ చేసుకుంటే మళ్ళీ మనకి కొత్త చిగురులు వస్తాయి. చిగురులు వచ్చి మళ్ళీ వెంటనే మనకి ఈ చిన్నదైతే వదిలేస్తున్నాను, ఇక్కడ నుంచి కోస్తున్నాను ఇది నిమ్మకాయలు. కొత్త చిగురులు వచ్చి మళ్ళీ ఇలాంటి కాయలు అయితే వస్తాయి. ఓకేనా? ఉన్న పలంగా ఎన్ని కాయలు కోసింది చూసారా, ఇంకా అక్కడ కూడా ఉన్నది, ఇది కూడా అయిపోయింది. ఇది చూస్తున్నారా, ఇది ఇంకా ఇదైతే కలర్ఫుల్గా ఉంది, అయిపోయింది ఇది కూడా. ఈ గుత్తు పలంగా కూడా కోసుకుందాము. ఇదిగోండి భలే ఉన్నాయి కదా. పట్టుకోరా. ఇక్కడ చూసారా, ఇవి సింగిల్స్ వచ్చినాయి అనమాట. ఇవి కూడా కోద్దాము. ఇంకెక్కడ కూడా ఉంది.
మనం ఇచ్చుకున్న బలం బట్టి కూడా ఇవి వస్తూ ఉంటాయండి. భలే ఉన్నాయి. ఇంకొక 4 అక్కడ ఉన్నాయి, అవి కూడా కోసేద్దాం. చూసారండి, ఉన్న పలంగా మనం ఎన్ని నిమ్మకాయలు కోసుకున్నామో చూస్తున్నారు కదండి. ఈ కాయలన్నీ కూడా మనం కోసుకొని ఒకసారి కడిగేద్దాము. కానీ ముళ్ళులు ఉన్నాయండి, చాలా జాగ్రత్తగా కోసుకోవాలి ఇవి. ఎంత మంచి స్మెల్ వస్తుందో ఇవి కోస్తూ ఉంటే అసలు. చిన్నవి పెద్దవి అన్నీ కూడా కోసేసాను. ఇంకా మొక్క అంతా కూడా ప్రూన్ చేసేస్తే కొంచెం వచ్చేది మనకి సీజన్ కదా, చక్కగా మళ్ళీ చిగుర్లు వస్తాయని చెప్పి ఇవన్నీ కూడా దగ్గరికి ప్రూన్ చేసేసాను అనమాట. ఈ ఆకులన్నీ జాగ్రత్తగా ఈ కొమ్మలు ఒక దగ్గర వేసుకోలేదంటే మన కాళ్ళకే గుచ్చుకుపోతాయి ఇవి. సో ఇవన్నీ ఒకసారి మనం వాష్ చేసి తెచ్చుకుందాం. చూసారా ఎన్ని వచ్చినాయో, భలే ఉన్నాయి కదా నిమ్మకాయలు. ఇవన్నీ పడేసి వస్తాను దూరంగా. ఎక్కువ ఉంటుంది ఇందులోని. ఆల్రెడీ నేను చాలాసార్లు తెంపి జ్యూస్ అనేది చేసాను, చాలా బాగుంటుందండి. ఎప్పటికప్పుడు మనం ఇన్స్టెంట్గా ఇలాగ రెడీ చేసి పెట్టేసుకుంటే గబుక్కుమని మన ఇంటికి ఎవరు వచ్చినా సరే హ్యాపీగా ఇన్స్టెంట్గా కలిపేసుకోవచ్చు అనమాట ఇది. ఆహా, ఎంత బాగుందో కదా, ఎంత జ్యూస్ వస్తుందో వీటికి అసలు నిజంగా చెప్పలేమండి. నిజంగా మనం బయట కొనే నిమ్మకాయలు ఇలాగ ఇలాగా రోల్ చేసుకొని కోసుకుంటాం కదా జ్యూస్ కోసం, వీటికి అలాగ అక్కర్లేదన్నమాట. మంచిగా జ్యూస్ అనేది మనకు ఉంటుంది ఇందులో. వీటితోని పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చండి. లాస్ట్ టైము చాలా నిమ్మకాయలు కోసాను కదా రీసెంట్గానే, వాటితోనైతే మమ్మీ పచ్చడి పెట్టింది. బెల్లం వేసి పెడతాము, సూపర్ ఉంటుంది, మంచి టేస్ట్. అలాగే ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట లెమన్ అనేది, చాలా బాగుంటుంది. ఇలా కోస్తా ఉంటే ఎంత మజా మజాగా ఉందో తెలుసా. నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అయిపోతున్నాను. భలే ఉన్నాయి కదా మొక్కలు, చూస్తూ ఉంటే నోరు ఊరిపోతుంది. చూస్తున్నారా? మిగతా కూడా కోసిద్దాము, అన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా కోసేద్దాం. చూసారండి ఉన్న పలంగా ఎన్ని కోసుకున్నామో నిమ్మకాయలు. ఇవన్నీ కూడా మనం స్క్వీజ్ చేసుకొని ఒక పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అన్నీ కూడా కోసుకున్నాం కదండి, ఇవన్నీ కూడా మనం ఇలాగా పిండేసుకుందాం ఒక బౌల్లోకి. సో ఇలా అయితే పల్పు వచ్చేటట్టుగా నేనైతే పిండి రసం అంతా ఇందులోకి వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, చూస్తున్నారా ఎంత పల్పు వస్తుందో. ఇదంతా కూడా రసం తీసేసిన తర్వాత ఎంత వచ్చిందనేది చూపిస్తాను.
లేదు అనుకుంటే మనకి నిమ్మకాయ పిండుకునేది ఉంటుంది కదండి కిచెన్లో ఎప్పుడు మనకి రెడీగా, దాంతోనైనా సరే ఇదంతా కూడా పల్పు అలాగే జ్యూస్ కూడా మనం తీసేసుకోవచ్చు అనమాట. ఈ బౌల్లోకి అంతా తీసి మీకు చూపిస్తాను, ఓకేనా? చూసారండి, అంత జ్యూస్ అయితే మనకు వచ్చిందనమాట. చక్కగా మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుని స్టోర్ చేసుకోవచ్చు. అయితే దీనికి ఒక చిన్న ప్రాసెస్ అయితే ఉంది. ఆ ప్రాసెస్ చేసుకుంటే మటుకు ఇంకా ఎక్కువ కాలం వస్తుంది. లేదు అనుకుంటే ఎప్పటికప్పుడు మనం నిమ్మకాయల చెట్టు తెంపైనా చేసుకోవచ్చు. అవైతే టైం టేకెన్ అనమాట. ఒక్కసారి శ్రమ పడి మనం ఇలా చేసుకుంటే చక్కగా మనం ఎవరైనా వచ్చినా సరే, లేదు మనకి దాహంగా ఉన్నా సరే, ఎప్పుడైనా సరే ఇన్స్టెంట్గా మనం తీసి ఫ్రిడ్జ్లో నుంచి కలిపేసుకోవచ్చు. సో ఇంకొక చెక్క అయితే ఉండిపోయింది. ఇదంతా కూడా స్టెయిన్ చేసుకుందాము, ఎందుకంటే చిన్న చిన్న పల్ప్ ఏదైతే ఉందో మనకి కొంచెం అడ్డుపడుతుంది కదా, అవన్నీ కూడా రాకుండా మనం చేసుకోవాలి. అయితే మీరు ఇంకోటి గమనించుకోవాలి, ఈ కాయల్లోని మనకు అసలు పిక్ అనేది లేదండి. ఇది గజ నిమ్మకాయలు అంటారు కదా, అదనమాట. మొన్న తెంపినవైతే రెగ్యులర్ నిమ్మకాయలు, దాంట్లోనైతే పుష్కలంగా మనకి నిమ్మ పిక్కలు అయితే ఉంటాయి, అంటే నిమ్మ గింజలు అనమాట. నిమ్మకాయలు ఏవైతే మనకి విత్తనాలు ఉంటాయో అవైతే ఉంటాయి. సో దీంట్లో మటుకు మనకు ఒక్క పిక్క కూడా లేదు. కానీ పల్పు చూస్తున్నారా ఎంత పల్పు ఉందో, ఇవన్నీ చూస్తున్నారా? ఇవన్నీ కూడా మనం స్టెయిన్ చేసుకుందాం. సో ఇంత lemon juice అయితే వచ్చింది కదా, ఇదంతా కూడా నేను స్టెయిన్ చేసేస్తున్నాను. సో ఇంకో గ్లాస్ కూడా తెద్దాము, కొంచెం మిగిలిపోయింది. చూసారు, ఒక్క పిక్క కూడా లేదు. అయితే ఇంకొకటి కూడా మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. ఇదైతే మనం స్క్వీజ్ చేసేసిన నిమ్మ తొక్కలు ఏవైతే ఉన్నాయో ఇవి ఎండబెట్టుకొని మనం అనేక విధాలుగా వాడుకోవచ్చండి. చాలా రకాలుగా యూజ్ అవుతాయి అన్నమాట. పల్ప్ తీసేసిన నిమ్మ చెక్కలు, వాటితోని మనం మళ్ళీ పచ్చడి కూడా పెట్టుకోవచ్చు. తొక్క పచ్చడి అంటారు, చాలా బాగుంటది. లేదు అనుకుంటే ఉప్పు వేసేసి చక్కగా ఎండబెట్టుకుంటే అప్పుడప్పుడు తినటానికి కూడా చాలా బాగుంటది. ఇంకా చాలా రకాలుగా వాడుకోవచ్చు. అవి నెక్స్ట్ ఎప్పుడైనా వీడియోస్లో మీకు షేర్ చేస్తాను. ఇవన్నీ కూడా క్లమ్జీగా ఉన్నాయి కదా, ఇవన్నీ తీసేస్తున్నాను ఇప్పుడు. ఇవన్నీ వేస్ట్ చేయనండి, కంపోస్ట్లో వేసుకోవచ్చు, లేదంటే ఇంకా చెప్పాను కదా చాలా రకాలుగా యూజ్ చేసుకోవచ్చు అని. ఎంతైనా మన చెట్టు నుంచి వచ్చిన నిమ్మకాయలు కాబట్టి ఇవి వేస్ట్ చేయకుండా మంచిగా ఉపయోగిస్తాం అన్నమాట. ఇలా వచ్చే నిమ్మ జ్యూస్ అనేది ఇవన్నీ కూడా క్లీన్ చేసి ఇప్పుడు మినియేచర్ వాడేదాన్ని కదా, ఆ స్టవ్ అయితే తీసుకొస్తాను. ఇక్కడ నేను స్టవ్ అయితే అరేంజ్ చేశానండి. ఇప్పుడు మనకు వచ్చింది 1.5 గ్లాస్ అనుకోండి. ఇవేంటంటే దానికి త్రిబుల్ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. షుగర్ అనేది కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే స్వీట్నెస్ అనేది ఉంటుంది కాబట్టి. సో అయితే ఇవేంటంటే ఒక గ్లాస్కి ఒకటి వచ్చిందంటే 1.5 కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. అంటే దీనికి త్రిబుల్ చేసుకోవాలన్నమాట, ఓకేనా?
ఒక 4.5 కప్స్ అనేది షుగర్ అనేది దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇదంతా కూడా కొంచెం పాకంలాగా వచ్చే వరకు మనం దీన్ని మరగబెట్టాలి. అయితే ఒక కప్పు వేసాను కదండి, ఇలాంటివి 4.5 కప్పులు అనేది దాంట్లో మనం వేసేసుకుందాం. అవంతా కూడా పాకం కరిగేటట్టుగా మనం చేసుకోవాలి, ఓకేనా. అయితే కరెక్ట్గా కొలత వచ్చేటప్పటికి మనకి ఇది 1.5 గ్లాస్ వచ్చింది అనుకో, దీనికి త్రిబుల్గా మనం యాడ్ చేసుకోవాలన్నమాట. దీంట్లోనే కొంచెం తగినంత వాటర్ అనేది పోసుకొని మనం మరగబెట్టుకోవాలన్నమాట ఇదంతా కూడా. సో ఇక్కడ చూసారు కదండి, షుగర్ అంతా కూడా మనకి మెల్ట్ అయిపోయింది అనమాట. ఇంకొక 1 మినిట్లో ఇదేంటంటే మరీ తీగ పాకం వచ్చినంత వరకు మనం దీన్ని మరిగించక్కర్లేదు, కొంచెం జిగటలాగా అంటుకుంటే చాలన్నమాట. అంటే చిన్నది మనం ఇలా పట్టుకొని ఇలాగంటే కొంచెం స్టిక్కీగా అంటుకోవాలి, అంతవరకు వస్తే పాకం అనేది సరిపోతుంది. మరీ ఎక్కువ పాకం చేస్తే మటుకు టేస్ట్ అనేది పోతుంది. సో చూస్తున్నారు కదండి, ఇదైతే అయిపోయి నేనైతే సిమ్లో పెడుతున్నాను. ఇది మామూలుగా షుగర్ కరిగిపోయింది కదా ఇంకా ఆపేసుకోవచ్చు అనుకోకూడదు అనమాట. కొంచెం మనకి స్టిక్కీగా పాకం అనేది ఉండాలి, లేదంటే మనకి స్టోర్ చేసుకోవడం కాదు. అయితే మనం ఇప్పుడు సో దీంట్లోనే ఒక హాఫ్ స్పూన్ అనేది మనం నిమ్మప్పు అనేది వేసుకోవాలి, ఓకేనా. దాని తర్వాత కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్ వేసుకోవచ్చు, అది లేకపోతే మనం టేస్ట్ కోసం చిన్న మన ఇంట్లో వాడుకున్న సాల్ట్ కూడా వేసేసుకోవచ్చు అనమాట. ఈ టేస్టింగ్ సాల్ట్ వేసాం కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అయితే ఇంత చిటికెడు అనేది నేను సాల్ట్ అనేది వేస్తున్నాను. మన ఇంట్లో పింక్ సాల్ట్ కానీ రాక్ సాల్ట్ ఏదైనా ఉన్నా సరే, బ్రౌన్ సాల్ట్ కానీ యూస్ చేసుకోవచ్చు. సో ఇదంతా కూడా మనం చల్లారనివ్వాలండి. సో ఇది 5 to 10 minutes అనేది పడుతుంది అనమాట ఇది చల్లారడానికి. అయితే నేను స్టవ్ కూడా ఆఫ్ చేసేసాను కదా. సో ఇలా ఒక 5 to 10 minutes ఇలాగ మనం కలుపుకుంటే ఈ పాకం అనేది మనకి చల్లారిపోతుంది అనమాట. సో చూసారు కదండి, ఇలా పాకం అనేది మనం రెడీ చేసుకున్న తర్వాత ఇది చల్లారిన తర్వాత ఏదైతే lemon juice ఏదైతే ఉందో మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్నాం కదా, 1.5 గ్లాస్ వచ్చింది, అదంతా కూడా ఇందులో కలుపుకొని స్టోర్ చేసుకోవచ్చు. అయితే మీరు అనుకోవచ్చు ఎప్పటికప్పుడు కలుపుకోవచ్చు కదా అని. ఈ సమ్మర్ సీజన్లోనే మన ఇంటికి ఎవరో ఒకరు వస్తూ ఉంటారు, హాలిడేస్ కదండి, పిల్లలు వస్తూ ఉంటారు. మన ఆశ్రమంలో పిల్లల సంగతి తెలిసిందే కదండి, చాలా మంది పిల్లలు ఉంటారు. ఎప్పుడైనా సరే ఎండగా ఉండేటప్పుడు మధ్యాహ్నం పూట కానీ ఇలాగ మనం స్టోర్ చేసుకున్న దాన్ని వెంటనే ఇన్స్టెంట్గా ఈజీగా విత్ ఇన్ 5 to 10 minutes ఎన్ని గ్లాసెస్ కావాలంటే అన్ని గ్లాసెస్ lemon juice మనం కలిపేసుకోవచ్చు అనమాట. సో అందుకే చేసి పెట్టేసుకుంటే హ్యాపీగా మనకి టైం సేవ్ అవుతుంది. ఒక వీడియో కూడా మీకు ఒక మంచి వీడియో కూడా షేర్ చేశానని ఒక ఫీలింగ్ అయితే నాకు ఉంటుంది కదా, సో అందుకే ఈ వీడియో మీకు షేర్ చేస్తాను.
సో ఇదండి, మీరు కూడా ఇలానే చేసుకోండి, హ్యాపీగా స్టోర్ చేసుకోండి. ఎక్కువ నిమ్మకాయలు వచ్చేటప్పుడు మటుకు వేస్ట్ చేయకండి. అయితే పచ్చడి పెట్టేయండి, లేదు అనుకుంటే ఇలా స్టోర్ చేసుకుంటే మనకు బాగుంటుంది. లేదు నిమ్మకాయలే స్టోర్ చేసుకోవాలంటే మనకు అంతకాలం అయితే నిమ్మకాయలు అనేది స్టోరేజ్లో ఉండవు కాబట్టి ఇలా మనం జ్యూస్ని స్టోర్ చేసుకోవచ్చు అనమాట. అయితే ఇదంతా చల్లారిన తర్వాత ఎలా ఉన్నదో మీకు చూపిస్తాను, ఓకేనా? సో కంప్లీట్గా చల్లారిపోయిందండి. అయితే ఇన్స్టెంట్గా కలుపుకుంటాం కాబట్టి మనం కూడా ఒక 2 గ్లాసులు తాగేద్దాం. అయితే దీనికోసం అయితే నేను సబ్జా అనేది నానబెడతాను. నేను లెమన్ వాటర్కి, ఆరెంజ్ జ్యూస్కి అన్నిటికీ కూడా మనకి సబ్జాలు వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. విత్ ఇన్ సెకండ్స్లోనే సబ్జాలు నానిపోతాయండి. చూస్తున్నారు కదా ఎలా నానిపోయినాయో. ఒక 5 మినిట్స్ నానబెట్టుకుంటే ఇంకా బాగుంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నిజంగా మంచిగా ఎండాకాలం అనేది సబ్జాలు అనేవి మంచిగా చలవ చేస్తుందండి. కంపల్సరీ ఇంట్లో మారేడు, లైమ్ ఇవన్నీ ఉంటాయి. కంపల్సరీ దాంట్లోకి నేను సబ్జా అనేది యూజ్ చేస్తాను. చాలా మంచిదండి, ఎండాకాలంలోని ఎక్కువ వాడతాం అనమాట. సో మంచిగా చల్లారిపోయింది కదండి. ఇందులోని మనం ఇప్పుడు ఈ లైమ్ వాటర్ అంతా కూడా యాడ్ చేసుకుందాం. ఇన్స్టెంట్గా మనం ఇప్పుడు దీన్ని ఒక బాటిల్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. హ్యాపీగా ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం తీసి కలుపుకోవచ్చు. ఎవరైనా వచ్చినా సరే మన ఇంటికి రిలేటివ్స్ కానీ ఎవరైనా ఫ్రెండ్స్ కానీ వస్తే విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో మనం లైమ్ వాటర్ అనేది వాళ్ళకి సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనం కూడా తాగుదాం కొద్దిగా, పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు కలుపుతుందా అమ్మ అని చెప్పి. సో కొంచెం ఇది స్టోర్ చేస్తాను, మిగతాది కొంచెం కలిపేసుకుందాం మనం, ఓకే. సో ఇదంతా మనకి చల్లారిపోయిన తర్వాత lemon juice ఏదైతే కలిపేసుకున్నామో ఒక బాటిల్లో పెట్టి స్టోర్ చేసుకోవాలి. అయితే ఈ ఫనల్ చూస్తున్నారు కదండి, నేను ఆశీష్ ప్లాస్టిక్ సెంటర్ నుంచి తెప్పించాను అనమాట. అన్నిటికీ ఉపయోగపడుతుంది, నాకు బాగా ఉపయోగపడుతుంది అనమాట. చూస్తున్నారు, అయిపోయిన తర్వాత మనం చక్కగా వాష్ చేసుకుని దేనికన్నా హ్యాంగ్ చేసేసుకోవచ్చు. ఇలాగా క్లీన్ చేసుకోవడం కూడా చాలా బాగుందండి. దీని లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో పెడతాను, ఒకసారి చెక్అవుట్ చేయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే తెప్పించుకోండి, ఓకేనా. సో ఇది మంచిగా యూజ్ అవుతుందండి, మీరు కూడా కావాలనుకుంటే తెప్పించుకోండి. ఇదంతా కూడా ఈ బాటిల్లోనే స్టోర్ చేసేసుకుందాం. అయితే మనం ఇగో ఈ జ్యూస్ అయితే మిగిలింది కదండి, దీంతో మనం కొంచెం lemon juice తాగుదాం, పిల్లలు కూడా వెయిట్ చేస్తున్నారు. అయితే ఇందులోకి నేను ఒక 4 స్పూన్స్ అనేది lemon juice అనేది అందులో వేస్తున్నాను. ఈజీగా వెంట వెంటనే హ్యాపీగా మనం చేసేసుకోవచ్చు. ఇందులోకి మనం ఒక స్పూను సబ్జాలు నానబెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం. కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకుందాం మనం ఇప్పుడు. సో ఎంత చేసుకొని lemon juice అనేది చల్ల చల్లగా లేకపోతే బాగోదు కదా, సో దానికోసం మనం కొన్ని ఐస్ క్యూబ్స్ అనేది యాడ్ చేసుకుందాం, ఓకే.
ఇప్పుడు తాగి చూపెడదాం. సో మంచిగా మనకి lemon juice అయిపోయిందండి. చల్ల చల్లగా ఈ ఎండాకాలంలో సూపర్గా ఉంటుంది అనమాట. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది. చల్ల చల్లగా ఎప్పుడైనా సరే మన ఇంటికి చుట్టాలు వచ్చాక హ్యాపీగా చేసుకోవచ్చు. పిల్లలు రెడీయా? తాగుతారా? అయితే ఈ గిన్నెలోనే తాగుతారు, తాగండి. సో ఈ గిన్నెలోనే ఇంకా కొంచెం మన జ్యూస్ అయితే ఉంది. మారం కూడా లేచిపోయింది. వచ్చి బుజ్జి తల్లి, ఇది పడుకుంటే కానీ నాకు పనులు అవ్వట్లేదు. అలా అని ఎవరి దగ్గర ఉండదు ఈ బేబీ. మమ్మీ ఓయ్ తల్లి, మమ్మీ గారు లేచిపోయారే చిన్ని బాబు. ఓయ్ అమ్మాయి, ఓయ్ చిట్టి తల్లి, ఓయ్ చిట్టి తల్లి. పడుకుంటే గంటలు గంటలు పడుకుంటే, లేదంటే 10 minutes పడుకుంటుంది. అయితే ఇందులోనే మనం కొంచెం వాటర్ అనేది యాడ్ చేద్దాం. మిగతా సబ్జాలు కూడా ఇందులో యాడ్ చేసేస్తున్నాను. తెచ్చుకోండి, ఏం తెచ్చుకుంటారు తెచ్చుకోండి, వాటర్ తీసుకురా, ఐస్ క్యూబ్స్. ఇంకా కొంచెం వాటర్ కావాలి. వీడియో చేయాలంటే ఎన్ని సర్దుకోవాలి కదండి నిజంగా. అన్నీ రెడీ చేసుకుంటే కానీ మనకు ఒక మంచి వీడియో అవ్వదన్నమాట. ఇప్పుడు వీళ్ళకి సెర్లాక్ పెట్టే టైం అయింది, సెర్లాక్ పెట్టాలి. సో ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని తాగడమే. ఓకే, సో ఇదండి వీడియో. మీరు చూసే ఉంటారు కదా, హ్యాపీగా ఎంజాయ్ చేసి ఉంటారు. మేము మా పిల్లలు అందరూ కూడా మంచిగా ఎంజాయ్ చేసాము. ఈ బాటిల్ ఏమైనా మన దగ్గర ఉంటుంది అనుకుంటున్నారా? లేదండి. ఇప్పుడు మిగతా పిల్లలు వస్తారనమాట పైకి, మొత్తం బాటిల్ అంతా యూస్ చేస్తారు. కాకపోతే ఎలా స్టోర్ చేసుకోవాలో చూపించాను కదా, చక్కగా మీరు కూడా ఎలా స్టోర్ చేసుకోండి. ఇప్పుడు ఈ బాటిల్ అంతా కూడా మాకు కంప్లీట్ అయిపోద్ది. రండి తాగండి రా, ఎవరు వస్తారో రండి. అయితే నేను తీసేసుకుంటున్నానండి. కొంచెం తాగి పెట్టాను కదా, టేస్ట్ మటుకు అద్భుతంగా ఉంది. సో వీడియో అనేది నచ్చే ఉంటే నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సో మన ఆరాధ్య అరవింద్ పేజ్ అనేది నేను ఇన్స్టాది పేజ్ షేర్ చేస్తాను, ఫాలో అవుతుండండి. మన ఇన్స్టా కూడా ఫాలో అవుతుండండి. రెగ్యులర్గా మన వీడియోస్ ఫాలో అవుతూ మంచి మంచి కామెంట్స్ అండ్ బ్లెస్సింగ్స్ అనేది అందజేయండి. మరి నేను ఉంటానండి, దీనికి సిర్లకు పెట్టే టైం అయితే అయింది ఇంకా. సో మరి బాయ్ బాయ్, మళ్ళీ వచ్చే వీడియోస్ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు మరి నేనైతే సెలవు తీసుకుంటాను. మరి ఉంటాను. సమస్తలోక సుఖినో భవంతు.